అవును, నువ్వు ఇంకా డ్రాయింగ్స్ వేస్తున్నావా?
నా డ్రాయింగ్స్ నీకు ఇంకా గుర్తున్నాయా?
అదేదో తెలీదు కానీ నువ్వు గీసిన ప్రతి బొమ్మలో ప్రాణం ఉన్నట్టు కనిపించేది.
అదేం లేదు, నీకలా అనిపించేదంతే.
కానీ నువ్వు గీసిన ప్రతి బొమ్మ ఒక కథలా ఉండేది. నువ్వు గీసినవన్నీ నిజమై ఉంటే బాగుండేదనిపించేది.
చేతులతో గీసిన బొమ్మలు కదా, నిజమయ్యే అవకాశం లేదు.
అలా ఎందుకు చేశావు కృష్ణ? ఆ రోజు ఒక్క క్షణం నా గురించి నువ్వు ఆలోచించి ఉంటే మనిద్దరం కలిసి జీవితాంతం సంతోషంగా ఉండేవాళ్ళం.